హాయ్ అండి, welcome to Pessy's kitchen. ఈరోజు వీడియోలో సున్నుండలు ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ సున్నుండల్ని మన నాయనమ్మల కాలంలో చేసేటువంటి టేస్ట్తో అంతే రుచిగా ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ సున్నుండల్ని నేను చూపించిన ప్రాసెస్తో అతి తక్కువ టైంలో ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ సున్నుండల్ని ఏ విధంగా చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని ఒకటిన్నర కప్పు వరకు వైట్ మినపగుళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పొట్టు తీయని బ్లాక్ మినపగుళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ మినపగుళ్ళని పచ్చి వాసన పోయి మంచి వాసన వచ్చేంత వరకు ఒక పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ మినపగుళ్ళని మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ మినపగుళ్ళు మంచి కలర్ వచ్చినాయండి. ఇప్పుడు దీంట్లోనే రెండు టీ స్పూన్ల వరకు రైస్ వేసుకోవాలి. ఈ మినప సున్నుండలో రైస్ వేసి మిక్సీ పట్టుకుంటే మనం సున్నుండలు తినేటప్పుడు మన నోటికి అంటుకుపోకుండా ఉంటుంది. అందువల్ల రైస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కా తీసేసుకొని ఒక పెద్ద పళ్ళెంలో వేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈ మినపగుళ్ళని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మినపగుళ్ళని రెండు మూడు సార్లుగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మినపగుళ్ళని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని మనం ఒక పళ్ళెంలోకి వేసేసుకుందాం. ఇప్పుడు అదేవిధంగా మిగిలి ఉన్న మినపగుళ్ళను కూడా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఈ పళ్ళెంలో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే ఒకటిన్నర కప్పు వరకు బెల్లం వేసుకోవాలండి. మీరు ఇంకా ఎక్కువ తీపి ఇష్టపడేవారైతే ఇంకొక అరకప్పు ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్ తీసుకొని మరలా ఈ పౌడర్ని వేసుకొని మొత్తం ఈ బెల్లం మొత్తం కలిసేటట్టు మరలా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా సున్నుండల పిండి బెల్లం బాగా కలిసేంత వరకు ఈ విధంగా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా అదే పళ్ళెంలో మిక్సీ పట్టుకున్న సున్నుండల పిండిని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని వేసిన తర్వాత ఈ పిండి మధ్యలో ఒక హోల్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు నెయ్యి తీసుకొని కొంచెం మరిగించుకొని ఈ పిండిలో కలుపుకోవాలండి. మనం ఈ సున్నుండల పిండిలో నెయ్యిని కలుపుకున్నప్పుడు నెయ్యిని వేడి చేసుకుని వేసుకుంటే సున్నుండల పిండిలో తొందరగా కలుస్తుందండి. ఇప్పుడు ఈ సున్నుండల పిండి నెయ్యి బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మొత్తం పిండి నెయ్యి బాగా కలిసిన తర్వాత మనం సున్నుండలు చుట్టుకోవడమేనండి. మనం సున్నుండలు చేసుకునేటప్పుడు రెండు చేతులతో ప్రెస్ చేసుకొని నొక్కు పెట్టి చేసుకుంటూ ఉంటే సున్నుండలు రౌండ్గా వస్తాయండి. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న సున్నుండని ఒక పళ్ళెంలో పెట్టేసుకుందాం. ఇప్పుడు మిగిలి ఉన్న సున్నుండల పిండిని కూడా ఇదే విధంగా సున్నుండలు చేసుకోవాలి. మరి అతి తక్కువ టైంలో ఎంతో ఈజీగా టేస్టీగా ఈ సున్నుండల్ని తయారు చేయడం చూశారు కదా. మరి నాయనమ్మల కాలంలో తయారు చేసేటువంటి ఈ సున్నుండల్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.